నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు బతుకమ్మను పేర్వబోతున్నాను అనమాట. ఇక పువ్వులు ఏమేమి ఉన్నాయా అని చూసుకుంటున్నాను. సీతమ్మ వారి జడ పువ్వులు అయితే రెడీగా ఉన్నాయి. ఈ పూల మొక్కని భూమిలో కనుక వేసినట్లయితే పెద్ద పెద్ద పువ్వులు వచ్చేటివి. ఇది కుండీలో పెరుగుతుంది కదా, ఇలా చిన్న పువ్వులు అయితే వస్తున్నాయన్నమాట. నేను పేర్చే చిన్న బతుకమ్మకి ఇవి పర్ఫెక్ట్ సైజు. బతుకమ్మలో ఎన్ని రకాల పువ్వులతో పేర్చినా ఈ రంగు ఏదైతే ఉందో భలే డామినేట్ చేస్తూ ఉంటాయి, అందంగా కనిపిస్తుంది. ఇక సీజన్ ఎండింగ్లో మల్లెలు కూడా వస్తున్నాయి. ఇక్కడ ఫాల్ సీజన్ స్టార్ట్ అయింది. ఇక సీజన్ ఫ్లవర్స్ అన్నీ ఇక చివర ఒక 2 వారాలు 3 వారాలు అలా కనిపిస్తూ ఉంటాయి, అక్కడొకటి అక్కడొకటి. ఫాల్ సీజన్లో ఆకులు బాగా షెడ్ అవుతాయి కూడా. ఇక ఇది వచ్చేసి దీన్ని రాత్కి రాణి అని హిందీలో, ఇంగ్లీష్లో నైట్ బ్లూమింగ్ జాస్మిన్ లేదా నైట్ క్వీన్ అని పిలుస్తుంటారు. తెలుగులో ఏమంటారో అది మాత్రం తెలీదు, మీకు తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. అమెరికాలో అయితే రాత్రులు విచ్చుకునే ఏదైతే పువ్వులు ఉంటాయో, ఎక్కువ సుగంధ పరిమళాలు ఇచ్చే ఫ్లవర్స్ ఉండే మొక్కలు ఏవైతే ఉంటాయో వాటిని ఇంచుమించుగా చాలా వరకు జాస్మిన్స్ అనే పిలుస్తూ ఉంటారు. Pinwheel jasmine, night blooming jasmine, pink jasmine ఇలా ఇలా పిలుస్తారనమాట. మన దగ్గరేమో సన్నజాజి, వీరజాజి, మల్లె ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మనం పిలుచుకుంటూ ఉంటాము. సో నేను ఈ పూల సీజన్లో ఎప్పుడూ ఒక చిన్న పని చేస్తూ ఉంటాను, మీకు కూడా హెల్ప్ అవుతుందేమో అని షేర్ చేస్తున్నా. నేను పూల మొక్కలు ఎక్కువ శాతం కుండీలలో పెంచుకుంటాను. ముఖ్యంగా మల్లెలు అను ఈ నైట్ క్వీన్ జాస్మిన్ మొక్క, ఇక్కడ సన్నజాజి, విరజాజి లాంటి మొక్కలు కూడా దొరుకుతాయి అన్నమాట. అలాంటివన్నీ కుండీలలో మనం పెంచుకున్నప్పుడు నేను 2 కుండీలలో పెంచుకుంటాను. ఒకటి చిన్న కుండీలో, ఒకటి పెద్ద కుండీలో. ఇక చిన్న కుండీలో వేసే పూల మొక్కలు ఏంటంటే సీజన్లో మొక్క చిన్నదైనా పెద్దదైనా పువ్వులైతే వస్తాయండి. ఇక పువ్వులు వస్తున్నాయి అనుకున్న సందర్భంలో ఆ పూల మొక్కని నేను ఇంట్లో పెట్టేసుకుంటానన్నమాట. ఇక ముఖ్యంగా 4 నుంచి 5 గంటల మధ్యలో పెట్టేస్తాను. పువ్వులన్నీ కూడా 6 గంటల నుంచి విచ్చుకోవడం స్టార్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇక అవి ఒక్కసారి విచ్చుకున్న తర్వాత ఇల్లంతా కూడా ఇంటెన్స్లీ ఫ్రాగ్రెన్స్ తోటి అసలు ఒక పాజిటివ్ ఎనర్జీతో ఒక డివైన్గా అనిపిస్తూ ఉంటుంది. మనం ఏదైనా అకేషన్స్ ఉన్నా లేదా పండగలు ఇలాంటి వాటన్నిటికీ ఫ్లవర్ బుకేస్ ఇలాంటివన్నీ తీసుకొస్తూ ఉంటాం కదండి. వాటితో పాటు ఇలా మొక్కలు కూడా పెట్టుకోండి. అందులో సీజన్లో బ్లూమ్ అయ్యే మొక్కలు కనుక మీరు అలా పెంచుకున్నప్పుడు అవి ముఖ్యంగా విచ్చుకునే సందర్భాలలో ఇంట్లో తీసుకెళ్ళి పెట్టుకోండి. ఒక రాత్రి అంతా ఇంట్లో ఉన్నా పర్లేదండి. సాయంత్రం 4-5 గంటలకి ఇంట్లోకి తెచ్చుకున్నామంటే ప్రొద్దునంత వరకు నేను ఇంట్లో ఉంచేస్తాను. ప్రొద్దున్నే సూర్యోదయం అయ్యే సమయాలలో బయట పెట్టేస్తాను అనమాట మొక్క.
అసలు భలే ఒక మంచి ఎనర్జీని తీసుకొస్తుంది, భలే బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎక్కువ శాతం ఫ్లవర్ బుకేస్ ఇలాంటివి పెద్ద పెద్ద పండగలకి, అకేషన్స్కి తెచ్చుకుంటాను. కానీ ఇలా పూల మొక్కలు కూడా చిన్న చిన్న కుండీలలో పెంచుకోవటం వల్ల అవి విచ్చుకునే సందర్భాలలో ఇంట్లో పెట్టినప్పుడు భలే అద్భుతంగా అనిపిస్తుంది నాకు. ఈ నవరాత్రులలో ఈ నైట్ క్వీన్ జాస్మిన్ ఏదైతే ఉందో ఇది సాయంత్రం కరెక్ట్గా 6:30 సమయాలలో విచ్చుకోవడం స్టార్ట్ అవుతుందండి. నేను మా ఇంట్లో మొన్న నవరాత్రి జరిగింది కదా, మీరు వీడియోలో చూస్తే ఈ మొక్కను నేను సాయంత్రం ఇంట్లో పెట్టంగానే మన ఇంటికి ఎంతమంది అయితే గెస్ట్లు వచ్చారో చాలామందిని ఈ మొక్క ఆకట్టేసుకుంది. అందులో మేము చాంటింగ్ చేసినప్పుడు ఈ మొక్క మా వెనకాలలోనే ఉందన్నమాట. అసలు ఎంత బ్యూటిఫుల్ ఫ్రాగ్రెన్స్ తోటి అసలు చాలా చాలా మంచిగా అనిపించింది. ప్రతిసారి నేను చేస్తూ ఉంటాను, ఈసారి మీ అందరికి కూడా చెప్పాలని అనిపించింది అంతే. ట్రై చేయండి. ఈ పూల మొక్కలు మాత్రం కుండీలో చిన్న చిన్న కుండీలలో పెంచుకోండి, చక్కగా మనకి హెల్ప్ అవుతాయి. మనం ఎలా అయితే ఫ్లవర్ వాస్ తీసుకొచ్చి పేరుస్తామో, అందంగా అమర్చుకుంటామో, ఈ ముఖ్యంగా ఈ మల్లెలు, జాజులు, వీరజాజులు, సన్న జాజులు ఇలా ఏవైనా చెప్పండి, ఇవన్నీ కూడా సాయంత్రాలు విచ్చుకున్నప్పటికీ భలే అందంగా ఉంటుంది. ఇల్లంతా కూడా మంచి సుగంధ పరిమళాలతో చాలా అద్భుతంగా ఉంటుంది. చాలామంది రూమ్ ఫ్రెషనర్స్, ఎయిర్ ఫ్రెషనర్స్, ఇలా ధూపాలు ఇవన్నీ వేస్తూ ఉంటారు కదా, వాటన్నిటిని కూడా ఇది బీట్ చేస్తుందని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. నేను ఇవి విచ్చుకునే సమయానికి నా ఇంట్లో పెట్టుకుంటాను కదా, భలే చాలా చాలా బాగా అనిపిస్తాయండి. ఇక దాంతోపాటు ఇక మన బ్యాక్యార్డ్లో మరొకసారి బీరకాయలు కూడా harvest చేస్తూ ఉన్నాను. ఇప్పుడు సీజన్ ఎండింగ్లో కదండి, కొంచెం గొప్ప కూరగాయలు అయితే వస్తూ ఉన్నాయి. ఇక ఇవి వచ్చేసి హైబ్రిడ్ బీరకాయలు, నాటు బీరకాయలు అన్నీ కలిసే ఉన్నాయండి. బీరకాయలు అయితే ఇంచుమించు నేను అన్నీ కోసిన తర్వాత చూసుకుంటే బాగానే ఒక 3.5 కేజీల బీరకాయలు అయితే మన బ్యాక్యార్డ్లో రెడీ అయి ఉన్నాయి. ఈ బీరకాయలలో బోల్డన్ని ఔషధపు గుణాలు ఉంటాయి. బీరకాయని పొట్టుతోనే తినాలని అంటారు, కానీ పొట్టు కొంచెం బరుసుగా ఉంటుంది కదా, అందుకే పీల్ తీస్తారు. కానీ పొట్టుతోటి కూడా ఏదైతే బీరకాయ పీల్ ఉంటుందో దాంతో పచ్చళ్ళు, పొళ్ళు ఎలా చేసినా కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. ఈసారి బీరకాయ కొంచెం దొండకాయ కూడా రెడీ అయి ఉన్నాయి harvest. సో పర్లేదు, ఇది ఒక 2-3 సార్లు తినేయచ్చు. అందులో చెట్టు మీద కాసిన ఈ ఆర్గానిక్ బీరకాయ అయితే చాలా ఫాస్ట్గా కుక్ అవుతుంది, లేతగా ఉంటుంది, రుచి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి.
బీరకాయ, దొండకాయ ఈ వీకెండ్కి సరిపోతాయి అన్నమాట. బీరకాయ అయితే ఒక 2 సార్లు 3 సార్లు ఈజీగా వచ్చేస్తుంది, అన్నీ ఒకేసారి ఉండను కదండి. సో ఇది ఈ వీకెండ్ harvest అనమాట. ఇక దాంతోపాటు ఇప్పుడు నవరాత్రులు కూడా నడుస్తున్నాయి కదా, ఆ జలకులు కూడా ఈరోజు వీడియోలో చూపించబోతా ఉన్నాను. మొన్నటి వరకు శ్రావణ మాసంలో అయితే అసలు ఎన్ని పాట్లాక్స్, అసలు బోల్డ్ అని ఇన్విటేషన్స్ ఉండే, చాలా ఎంజాయ్ చేశాను. తర్వాత వినాయక చవితి, అది కూడా 9 days celebrate చేసుకున్న వాళ్ళు ఉన్నారు, అది కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇప్పుడు నవరాత్రులు, ఇక్కడ నవరాత్రులు అయితే ఎవ్రీ డే ఒక ఇన్విటేషన్ ఉంది నాకు. దాంతోపాటు వీకెండ్స్ మొన్న అయితే 3-4 ఇన్విటేషన్స్ అలా ఉన్నాయన్నమాట. ప్రతిరోజు మా ఇంట్లో లలిత పారాయణం మేము చేసుకుంటాము. ఇక సాయంత్రాలు ఎవరైతే ఇన్వైట్ చేస్తారో వాళ్ళ ఇంట్లో కూడా చేస్తూ ఉన్నాము. మొన్న వీకెండ్స్ అయితే అసలు 3 సార్లు 4 సార్లు అలా చదివామంటే అందరింటికి వెళ్ళామన్నమాట. అందులో ఈ నవరాత్రులకి డ్రెస్ కోడ్, దాంతోపాటు కలర్ కోడ్ కూడా ఉందన్నమాట. ఇక అందరూ same colours, different different clothing, jewellery, ఇలా ఫుల్ సరదా అనిపించింది. దాంతోపాటు అందరం ఏకకంఠంతో అన్ని రకాల స్తోత్రాలు, సహస్రనామాలు ఇలాంటివి చదువుతున్నప్పుడు భలే బాగా అనిపించింది. ఇక నా పాత చీరలు అన్నీ తీశాను, రంగు రంగుల చీరలు. ఎవరు ఏ రోజు ఏ రంగు అంటే ఆ రంగు కట్టేసుకున్నాను, మట్టి గాజులు వేసుకున్నాను. నవరాత్రుల్లో మట్టి గాజులు వేసుకోవటం భలే బాగా అనిపిస్తుంది నాకు, చాలా చాలా ఇష్టము. బంగారం అలా కాకుండా మంచిగా మట్టి గాజులు వేసుకొని సింపుల్ శారీస్ కట్టుకొని అలా వెళ్ళి అందరితో కూర్చొని చాంటింగ్ చేస్తున్నప్పుడు ఆ పండగ ఫీలింగ్, నవరాత్రి ఫీలింగ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. నేనైతే ఈ నవరాత్రులు ఫుల్ అంటే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నానని చెప్తాను. ప్రొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎంత బిజీ ఉన్నా సాయంత్రం పూట చీర కట్టుకోవడానికి ఒక రీజను, ఫ్రెండ్స్ని కలవడానికి ఒక రీజను. నవరాత్రి మాత్రం అసలు సూపర్ అంటే సూపరు.
శోభనా శుద్ధ మానస బిందు దర్పణ సంతుష్ట పూర్వజా త్రిపురాంబిక దశముద్రా సమారాధ్య త్రిపురా శివశంకరి జ్ఞానముద్రా జ్ఞానగమ్య జ్ఞానజ్ఞేయ స్వరూపిణి యోనిముద్రా త్రికండేశి త్రిగుణాంబా త్రికోణక అనగాద్భుత చారిద్ర వాంఛితార్థ ప్రదాయిని అభ్యాసాతిశయ జ్ఞాత.
సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనామ్రాం భవానీ శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమలేపనకచుంబే కస్తూరికాం
కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమితలింగితశోభితలింగం దక్షసుయజ్ఞ
క్షీరాబ్ది కన్నీళ్ళు ఎప్పుడు వేస్తాము? పర్వాలేదు పోడు, they will also sing.